Swaraj News కి స్వాగతం. కమలాపూర్ మండలం ప్రజలు దొంగల పట్ల అప్రమత్తంగా ఉంటూ జాగ్రత్తలు పాటించాలని సీఐ సంజీవ్ పిలుపునిచ్చారు. శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ జాతరను పురస్కరించుకుని ఇంటికి తాళాలు వేసి వెళ్లే ముందు ఇళ్లలో విలువైన బంగారాభరణాలు, డబ్బులు ఉంచకూడదని, తాళం వేసి ఉన్న ఇండ్లలో చోరీలకు పాల్పడే అవకాశాలు ఉన్నందున ముందు జాగ్రత్తగా బ్యాంకు లాకర్లలో దాచుకోవడం మంచిదని సూచించారు.
కమలాపూర్ మండల ప్రజలందరికీ నమస్కారం. ముందుగా సంక్రాంతి పండుగ సందర్భంగా అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ముఖ్యమైన విషయం ఏంటంటే, సంక్రాంతి పండుగ సందర్భంగా మీరు ఊళ్ళలోకి వెళ్ళినప్పుడు కానీ, ఏదైనా జాతరలకు వెళ్ళినప్పుడు కానీ, వేములవాడకు కానీ, తర్వాత కొత్తకొండ కానీ, ఇంకేదైనా పండగలకు బయటికి వెళ్ళినప్పుడు, తర్వాత ఫంక్షన్స్కి బయటికి వెళ్ళినప్పుడు కానీ మీరు ఇళ్ళల్లో మీ ఆభరణాలను కానీ పైసలు కానీ పెట్టుకోవద్దని చెప్పేసి విన్నపం. ఎందుకంటే ఈ మధ్యలో తాళం వేసి ఉన్న ఇళ్లలో దొంగతనాలు జరగడం జరుగుతుంది. సో అదేవిధంగా ఊరికి చివరిలో ఉన్నటువంటి సింగిల్గా ఉన్న ఇళ్లను టార్గెట్ చేసి దొంగతనాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆభరణాలు కానీ డబ్బులు కానీ ఇళ్లలో పెట్టకుండా మీరు బ్యాంకు లాకర్లో కానీ, లేదా మీ బంధువులు ఇంట్లోనే ఉన్న మీ బంధువులు ఎవరైనా ఉంటే వాళ్ళకి అందులో ఉన్న వస్తువులు ఏమేమి ఉన్నాయి అనేది వాళ్ళకి ఫిజికల్గా చూపించి వాళ్ళ దగ్గర కానీ పెట్టి వెళ్ళాల్సిందిగా, సేఫ్ ఉన్నటువంటి ప్లేస్లోనే పెట్టుకోవాల్సిందిగా మీకు అందరికీ విన్నవిస్తున్నాను. అదేవిధంగా మీరు తాళం వేసి వెళ్తున్నట్లయితే మీకు దగ్గర ఉన్న వాళ్ళకు దాన్ని గమనించమని చెప్పి వెళ్ళాలని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. దీనివల్ల మనకు దొంగతనాలను అరికట్టడానికి అవకాశం దొరుకుతుంది. మీకు అనుమానాస్పదంగా ఎవరైనా కనబడ్డా కూడా రాత్రి వేళలో అబ్నార్మల్ టైంలో, అంటే నార్మల్గా పబ్లిక్ తిరిగేటువంటి టైంలో కాకుండా వేరే టైంలో పబ్లిక్ ఎవరైనా అనుమానాస్పదంగా తిరిగినా, ఏ డే టైంలో ఎవరైనా కొత్త వ్యక్తులు మీకు కనబడి తిరిగినా కూడా వాళ్ళని ప్రశ్నించినప్పుడు సమాధానం సరిగా చెప్పకపోయినా కూడా మాకు పోలీస్ స్టేషన్కు 100కు డయల్ చేసి పోలీస్ స్టేషన్కు సమాచారం అందించాలని చెప్పేసి మండల ప్రజలందరినీ కోరుకుంటున్నాను. Thank you.